సూర్యపుత్ర కర్ణుడు ఒక మహాయోధుడు. ఇతన్ని దానకర్ణుడు అని అంటారు. కర్ణుడు ఎప్పుడూ ఇచ్చిన మాట మీద నిలబడే వ్యక్తి. అతని జీవితాంతం ఎప్పుడూ త్యాగాలు చేస్తూనే ఉన్నాడు. అతని రెండు చేతులతో దానం చేయడం తప్ప ఎప్పుడూ చేయి చాచి ఎవరిని ఏమీ యాచించలేదు. కానీ అధర్మం వైపు నిలిచాడు అని ఒక్క కారణం వల్ల కురుక్షేత్ర యుద్ధంలో పదిహేడవ రోజున అర్జునుడిచే చంపబడ్డాడు. కర్ణుడు చనిపోవడానికి ముందు కర్ణుడికి శ్రీకృష్ణుడికి మధ్య జరిగిన సంభాషణ గురించి తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. చివరికి కర్ణుడు చనిపోయే ముందు కూడా భగవాన్ శ్రీకృష్ణుడు దానం కోరి వెళ్తే కర్ణుడు దానంగా ఏమిచ్చాడు అని తెలియాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అలాగే ఓ లైక్ మాత్రం చేయండి. మీ యొక్క లైక్ మాకెంతో సపోర్టివ్నెస్ని ఇస్తుంది. ఇక కథను ప్రారంభిద్దాం. అంతిమ యుద్ధంలో కర్ణుడు అర్జునుడు ఒకరి మీద ఒకరు బాణాలు సంధించుకొని యుద్ధం చేస్తున్నారు. ఈ యుద్ధంలో ఒకసారి కర్ణుడు అస్త్రం నెగ్గితే మరోసారి అర్జునుడు అస్త్రం నెగ్గేది. వాళ్ళిద్దరి మధ్య జరిగే యుద్ధం చూసి ఎలా గుర్తించిందంటే అసలు యుద్ధం ఇప్పటిలో అంతమయ్యేలా లేదని అనిపిస్తుంది. కానీ కర్ణుడు జీవితంలో ప్రతిసారి అతనికి అన్యాయం జరుగుతూనే ఉంది. భూదేవి శాపం వల్ల కర్ణుడి రథచక్రం భూమిలోకి దిగిపోతుంది. అలాగే యుద్ధంలో అతను నేర్చుకున్న విద్య కూడా అతనికి గుర్తురాదు. దీన్నే అవకాశంగా తీసుకున్న అర్జునుడు అంజలి కబనాన్ని కర్ణుడి మీద ప్రయోగిస్తాడు. కర్ణుడిని ఇలాంటి కష్ట పరిస్థితిలో చూసి శ్రీకృష్ణుడు కూడా చింతిస్తాడు. కర్ణుడు అధర్మ పక్షంలో ఉండి యుద్ధం చేసినాడు, కానీ ఎప్పుడూ ధర్మ మార్గాన్ని అనుసరించాడు. కర్ణుడిని అలాంటి పరిస్థితిలో చూసిన అర్జునుడు మొదట చాలా సంతోషిస్తాడు. ఎందుకంటే కర్ణుడు మరణంతో దుర్యోధనుడు ఓటమి నిశ్చయమయ్యింది. కర్ణుడిని చూసిన అర్జునుడు శ్రీకృష్ణుడితో ఇలా అంటాడు, చూసావా కృష్ణ, నువ్వు ఎప్పుడూ మహావీరుడు మహావీరుడు అని చెప్పే కర్ణుడు ఈరోజు నా బాణాలకు ఎదురు నిలవక చావుబాట పట్టాడని అంటాడు. ఇది విన్న శ్రీకృష్ణుడు, అర్జున, నీకు కూడా తెలుసు కర్ణుడు మరణం కేవలం నీ ఒక్కడి వల్ల మాత్రమే సంభవించింది కాదు అని, అతనికి ఉన్న శాపాన్ని మరియు నా యొక్క తెలివితేటల వల్ల కూడా. ఒకవేళ నేను మరియు వాయుపుత్రుడు హనుమంతుడు నీ రథంలో నిరాజితుని కాకపోతే నువ్వు కర్ణుడిని చంపడం కాదు కదా, ఓడించడం కూడా అసాధ్యం. కర్ణుడు యొక్క దానగుణం గురించి తెలుసుకో, ఈ విజయం కూడా కర్ణుడు నీకు ఇచ్చిన దానగుణం అనుకో అంటాడు. ఈ మాటలు విని అర్జునుడు ఆత్మాభిమానం దెబ్బతింటుంది. అప్పుడు ఏమంటాడో అంటే, ఒకవేళ కర్ణుడు అంత గొప్ప దానవీరుడయ్యి ఉంటే ధర్మం అతనికి కవచంలా అప్పుడు కవచంలా ఉండేది అని, అతను చేసిన పుణ్యాలు అతన్ని కాపాడుకునేవి కదా. కానీ కర్ణుడు ఇప్పుడు చనిపోబోతున్నాడు, ఏమైపోయాయి అతను చేసిన దానాలు పుణ్యాలు అంటాడు. అర్జునుడి మాట శ్రీకృష్ణుడు అర్జునుడికి ఒక లీలను చూపించాలని అనుకుంటాడు. కర్ణుడిని చివరిగా పరీక్షించడానికి అర్జునుడితో పాటు బ్రాహ్మణుడి వేషం ధరించి ఇద్దరూ కలిసి కర్ణుడి దగ్గరికి వెళ్తారు. వాళ్ళను చూసిన వెంటనే కర్ణుడు నమస్కరించి, బ్రాహ్మణ దేవులారా ప్రణామాలు, నేను ఏ విధంగా మీ సేవ చేసుకోగలను అంటాడు. ఇది విన్న శ్రీకృష్ణుడు, అంగరాజు కర్ణుడు ఏదైనా దానం చేస్తారని ఆశతో వచ్చాము, కానీ ఇప్పుడు మీరు ఉన్న పరిస్థితి గురించి మాకు తెలియదు, కాబట్టి ఇక్కడి నుంచి ఖాళీ చేతులతోనే వెళ్తామని అంటాడు. కర్ణుడు అతని దగ్గరికి దానం కోసం వచ్చిన వారికి ఎప్పుడూ ఖాళీ చేతులతో పంపించలేదు. అదేవిధంగా అతని అంతిమ సమయంలో కూడా కర్ణుడు దానం చేయడానికి వెనకాడలేదు. అతని పక్కన ఉన్న విజయధనస్సు చేతిలోకి తీసుకొని ఏమంటాడో అంటే, బ్రాహ్మణ దేవ, మీకు దానంగా ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు, ఈ దివ్య ధనస్సు తప్ప, దయచేసి దీన్ని స్వీకరించండి అంటాడు. అప్పుడు శ్రీకృష్ణుడు, వీరుడా, నీ ధనస్సును నేనేం చేసుకోవాలి? ఒకవేళ నేను తీసుకోవాలన్నా కానీ దాని నిండా నీ రక్తం అంటి అశుద్ధం అయ్యింది, దీన్ని నేను స్వీకరించలేను అంటాడు. అప్పుడు కర్ణుడు అలాంటి దీన పరిస్థితిలో ఉండి కూడా లేచి విజయధనస్సుతో వరుణాస్త్రాన్ని సంధించి వర్షాన్ని కురిపించి ఆ వర్షపు నీటిలో దాన్ని శుద్ధి చేసి బ్రాహ్మణుడికి దానమిస్తాడు. కర్ణుడి యొక్క దానగుణాన్ని చూసి శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుడు మరియు అర్జునుడు కూడా ఆశ్చర్యపోతారు. వెంటనే బ్రాహ్మణ రూపం నుంచి వారి అసలు రూపానికి వస్తారు. అప్పుడు శ్రీకృష్ణుడు కర్ణుడితో ఏమంటాడో అంటే, మహాదానకర్ణ, నాకు నీ దానగుణం విషయంలో సందేహమే లేదు. నువ్వు దానం కోసం అని వచ్చిన వారిని ఎవరిని ఖాళీ చేతులతో పంపించవు. నీలాంటి దానగుణం ఉన్న వ్యక్తి ఇంతకు ముందు చూసింది లేదు, ఇక ముందు చూడలేదు కూడా. కర్ణ, నువ్వు చేసిన దాన పుణ్యాల కారణంగా ఈ సృష్టిలో నీ పేరు ఎప్పుడూ బ్రతికే ఉంటుంది అంటాడు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయకుండా మాత్రం వెళ్ళకండి, జస్ట్ ఓ లైక్ చేయండి చాలు. అలాగే మా ఛానల్ని సపోర్ట్ చేస్తూ సబ్స్క్రైబ్ చేయండి. జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. Thank you, thanks for watching.